ఓకే అండి, ఇప్పుడు వైసీపీ కార్పొరేటర్ వెంకటేశ్వర్లు కూటమి ప్రభుత్వం వైపు చూస్తున్నాడు అనే ఒక వాదన అనిపిస్తుంది, ఇది వాస్తవం కాదంటారా?
సార్. నా ప్రాణం ఉన్నంత వారికి నా జీవితం పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ సార్ ఉన్నాడు, ఆయనకే అంకితం ఉంటుంది. నష్టం వచ్చినా లాభం వచ్చినా ఆయనను వదిలిపెట్టి పక్క పోయే పరిస్థితి లేదు. ఆ వల్ల ఏరియా వాళ్ళు దండుగా అనుకోవచ్చు కానీ ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఐదు కోట్లు ఇచ్చినా కూడా మారనని చెప్పేసి అట్లా పార్టీ మారేది ఆలోచన కూడా లేదు సార్ మనకి. ఒక మనము ఒక పార్టీ తరఫున ఉన్నాక అదే పార్టీలో మనం నష్టానికి కానీ లాభానికి కానీ ఉండాలి. కానీ పార్టీ మారిందంటే మా వార్డు వాళ్ళకి మకం ఎత్తుకొని నేను మకం కూడా చూపలేను సార్, అది అబద్ధం సార్. నాకైతే అడిగినారు పార్టీ కండవ కప్పుకో ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఐదు కోట్లు ఇచ్చినా కానీ నేను పార్టీ అయితే మారాను
మరోసారి అవకాశం వస్తే కార్పొరేటర్ వెంకటేశ్వర్లు ఎన్నికల బరిలో నిలిచే అవకాశం ఉందా?
సార్. ఇప్పుడు ఎన్నికలకి మళ్ళీ ఎస్టీకి వచ్చింది అనుకో, ప్రజలైతే నా వైపున బాగుండారు, కానీ మనకి ఇంకా వద్దు అనుకుంటున్నాము. మా ఎమ్మెల్యే ఏం చెప్తాడు, కాటసాని రాంభూపాల్ సార్ మా లేదు ఖచ్చితంగా ఉండాలి వెంకటేశ్వర అంటే ఉండాల్సిందే తప్ప పెద్ద ఆయన చెప్తే అట్లే నేను ఆయన వద్దులే ఎందుకు వెంకటేశ్వర ఏరియా వాళ్ళు ఉన్నారంటే కూడా ఏరియా వాళ్ళు మనకు సపోర్ట్ చేయడానికి మనం రెడీ ఉన్నాం.